శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా సనకాదులు నారాయణుని స్తుతించుట అనేటువంటి అంశములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఆ Sanaka Sanandanadhulu నారాయణుని స్తుతి చేస్తూ ఉన్నారు. నీ కుమారుడైన బ్రహ్మదేవుడు మా తండ్రి, అతడు మాకు నిన్ను నీ రహస్యము నిన్ను నీ రహస్యములను ఉపదేశించెను. అతడు ఉపదేశించిన దివ్యమంగళ విగ్రహమును నేడు చూచి కృతార్థులమైతిమి. మా బ్రహ్మగారు, మా నాన్నగారు చెప్పారయ్యా, అంటే బ్రహ్మమానస పుత్రులు కదండి వీళ్ళు, సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు అనేబడేటువంటి ఈ నలుగురు కూడా బ్రహ్మమానస పుత్రులు. వాళ్ళు నారాయణుని ప్రార్థన చేస్తూ ఉన్నారు, స్తుతి చేస్తూ ఉన్నారు. అయ్యా, మా నాన్నగారు నిన్ను నీ రహస్యములను ఉపదేశించెను. ఆయన్ని ఆయన రహస్యాల్ని ఉపదేశించటం అంటే ఆ వేదములు, సృష్టి రహస్యములు అన్నీ సమస్తము ఉపదేశించటమే. అతడు ఉపదేశించిన దివ్య మంగళ విగ్రహమును నేడు కన్నులారా చూస్తూ ఉన్నాం, చూచి కృతార్థులమైతిమి. మాస్టర్ చెప్తూ ఉన్నారండి, Brahma ఉపదేశము అనగా బ్రహ్మ విద్య. బ్రహ్మగారి ఉపదేశం అంటే ఏంటి? బ్రహ్మ విద్య. ఉపదేశము వలన నిశ్చల ధ్యానము కుదురును, అంతర్యామిత్వము బోధపడును. కానీ సృష్టిలోని రూప సంపదమంతయు నారాయణుడుగా దర్శనమిచ్చుటకు నారాయణుడే సాక్షాత్కరింపవలెను. సృష్టిలోని రూప సంపద మొత్తం నారాయణుడిగా, భగవంతుడిగా దర్శనమివ్వాలంటే ఆయనే సాక్షాత్కరించాలి. రహస్యము తెలియుట బ్రహ్మ విద్య, దర్శనమగుట నారాయణానుగ్రహము లేక భాగవతము. తెలియటం, తెలుసుకోవటం బ్రహ్మ విద్య, కానీ దర్శనం అవ్వటం ఉన్నదే అది భగవంతుడి అనుగ్రహము, నారాయణుని అనుగ్రహము లేక భాగవతము అంటున్నారు. ఇంకా చెప్తూ ఉన్నారండి Sanaka Sanandanadhulu స్తుతి చేస్తూ, నీవు చెడ్డవారి హృదయములలో కూడా ఉన్నావు, కానీ వారికి గోచరింపవు. చెడ్డవారి హృదయంలో ఉన్నావు, నువ్వు ఉన్నట్లు వాళ్ళకి కనుక్కోలేరు పాపం, వాళ్ళకు వాళ్ళకి గోచరింపవు. నిన్ను ఆశ్రయించిన వారిని సంతోషింపచేయుటకై దయతో నీ దివ్యమంగళ విగ్రహమును దర్శనమిత్తువు. నిన్ను ఆశ్రయించిన వాళ్ళని సంతోషం పెట్టడం కోసం దర్శనమిస్తావయ్యా నువ్వు. చెడ్డవాని మనస్సున చెడ్డభావముండును కనుక దానిని అంతర్యామిగా, దాని యందు అంతర్యామిగా దేవుడు దాగి ఉండును.
మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, చెడ్డవాని మనస్సులో చెడ్డ భావాలు ఉంటాయి, సరే తెలిసిందే. కనుక దేవుడు దాగి ఉంటాడట అంతర్యామిగా. అట్టి వానికి చెడ్డయే ఇతరులలో కనిపించును. ఇతరులలో అంటే ఇతరులలో ఉన్నది కూడా భగవంతుడేగా, కానీ వీళ్ళకి చెడే కనిపిస్తుంది. ఇతరులలో మంచిని చూచువానికి ఆ మంచితనము తోడి రూపములన్నీ దేవుని అందలి రూపములుగా కనిపించును. ఇతరులలో మంచి చూసే వాళ్ళకి ఆ మంచితనము తోడి రూపములన్నీ దేవుని అందలి రూపాలుగా కనిపిస్తాయి. ఇదియే నీ కరుణామయత్వము. నీ మార్గము వెంట నడుచుటకు నీ సద్గుణములను అనుసరింపవలెను. అట్టివారు భక్తి యోగమున స్థిరత్వమునందుదురు. వారి హృదయమున గల కోరికలు నీవుగా ధ్యానింపబడును కనుక మాయమగును. హృదయంలో ఏవో కోరికలుంటాయి, కానీ నీవుగా దర్శింపబడతాయి అట్లాంటి వాళ్ళకి, కనుక ఆ కోరికలు కూడా మాయమవుతాయి. ఆ హృదయములలో నీవే ఉందువు. ఇట్లెరిగిన వారిని ఆత్మవిధులు అందురు. ఆ హృదయంలో ఉన్నది ఆయనే, అంతటా ఉన్నది ఆయనే. ఇట్లెరిగిన వారిని ఏమంటారు? ఆత్మవిధులు అంటారు. అట్టి మహనీయులకు నీవు కానట్టి ఇతర కర్మములు ఉండవు. ఇతరమనున్నది వారి ఆదరమును స్పృశింపదు. ఇట్లు నీయందు తమ ధ్యానమును యోగము చేయుటయే వారి యుక్తి. కనుక నీయందు తమ ధ్యానమును యోగము చేయటము అదయ్యా వాళ్ళ యుక్తి. నిన్ను కీర్తించుట వలన మనస్సున నీవుండి కల్మషములుండవు. భగవంతుడి కీర్తన చేస్తే ఏమవుతుందండి? మనసులో ఆయన ఉంటాడు, అప్పుడు కల్మషాలకు అవకాశం ఉండదు. ఆయన ఉంటాడు కాబట్టి ఇంకా కల్మషాలు ఉండవు. ఇతరుల సత్ప్రవర్తనమును మనసారా ప్రశంసించుటయే నీ పాదపద్మములను సేవించుట. కనుక ఇక్కడ ఏమంటున్నారు? ఇతరుల సత్ప్రవర్తనమును మనసారా ప్రశంసించుటయే నీ పాదపద్మములను సేవించుట. ఇతరులలో ఉన్న మంచి లక్షణాల్ని మనసారా ప్రశంసించాలటండి. అది ఏమైతుంది అప్పుడు? నీ పాదపద్మములను, భగవంతుడి పాదపద్మాలని సేవించటం అవుతుందట. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. దీని రుచి తెలిసిన వారు అన్యమున్నదని తలపరు. ఆ రుచి తెలుసుకోవాలండి. ఇతరులలో తప్పులు ఎతకటం కాళ్ళు, వాళ్ళ సత్ప్రవర్తనను మనసారా ప్రశంసిస్తే ఏమైతుంది? భగవంతుడి పాదపద్మాలను సేవించినట్టు అవుతుంది. అయ్యా, దీని రుచి తెలిసిన వారు అన్యమున్నదని తలపరు, ఇంక వేరే ఉన్నదని తలపరు. వారికి ఈ దయాగుణము అలంకారముగా అలవాటు చేయుదువు. Sanaka Sanandanadhulu నారాయణుని స్తుతి చేస్తూ ఉన్నారు.
మేము తపస్సులు చేసి చేసి పాపములను తొలగించుకుంటిమి. ఇంతకాలం ఇట్లు బ్రతికి చివరకు నీ పాదములాశ్రయించిన వారిని శపించితిమి. ఇంతకన్నా మహాపాపము లేదు. సనక సనందనాదులంతటి వాళ్ళు చెప్తున్నారండి, ఒప్పుకుంటున్నారు. ఏమయ్యా, ఇన్ని తపస్సులు చేశాం, పాపాలు తొలగించుకున్నాం, ఇంతకాలం ఇట్లా బ్రతికాం, చక్కగా పరమపావనంగా బ్రతికాం, ఏం లాభం? నీ పాద పద్మములు ఆశ్రయించిన వాళ్ళని శపించాం. ఇంతకన్నా మహాపాపం ఉంటుందా? ఉండదు. చెడు మార్గమే గెలిచినది, మేమే ఓడిపోతిమి. ధర్మము మా యందు లోపించినది, నరకము మాకు ప్రాప్తమైనది. తప్పులెన్నక మమ్ము ఈ నరకము నుండి రక్షింపుము అని అంటూ ఉన్నారండి సనక సనందనాదులు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, తపస్సు చేసి పాపములు పోగొట్టుకొను మార్గం ఎప్పుడునూ సంపూర్ణమైనది కాదు. అంటే తపస్సు చేసి పాపాలు పోగొట్టుకుందామని అనుకోవటం తప్పంటలేదండి. ఆ మార్గం ఎప్పుడూ సంపూర్ణమైనది కాదు అంటున్నారు మాస్టర్. ఉన్న పాపములను భస్మము చేయుటకు తపస్సులు ఆవశ్యకమే కానీ తపోదీక్షల వలన పాపము చేయకుండు అట్టి స్థితి రాదు. పాపము చేయకుండా ఉండేటువంటి స్థితి అది రాదుటండి. అది కావాలన్నచో మరి ఏం కావాలండి, ఏం చేయాలండి అంటే, అది కావాలనన్నచో భగవంతుని ధ్యానమే కానీ తపస్సాధన ఒక్కటే చాలదు. తపస్సాధన కూడా కావాలి, కానీ అదొక్కటే చాలదట. భగవంతుని ధ్యానం చెయ్యాలటండి. అది కావాలనన్నచో భగవంతుని ధ్యానమే. అంటే పాపము చేయకుండా ఉండేటువంటి స్థితి కావాలంటే భగవంతుని ధ్యానమే కానీ తపస్సాధన ఒక్కటే చాలదు. తపస్సు చేయుట కూడా భగవంతుని కొరకే. అయినను తన యందును తపస్సునందును ఇతరుల యందును భగవంతుని దయాస్వరూపునిగా ధ్యానము చేసి ఆ దయను ఇతరుల యందు చూపుట సాధన కావలెను. అప్పుడే దుష్కర్మము ఆచరింపకుండుట సాధ్యము. భగవంతుని దయాస్వరూపుడిగా ధ్యానం చెయ్యాలి. ఆ దయను ఇతరుల యందు చూపుట సాధన కావాలి. అప్పుడే దుష్కర్మమును ఆచరింపకుండుట జరుగుతుంది అంటున్నారు. ఇంతకాలము తాము తపస్సు చేసినది సంసార పాపమంటుటకే, సంసార పాపము అంటకుండా ఉండుటకే. కనుక తామీ తప్పు చేసితిమని మునులు విన్నవించుకొనుచున్నారు. ఇంతకాలం తపస్సు చేశారు, ఎందుకని? సంసార పాపం అంటకుండా ఉండటానికి. కానీ ఇప్పుడు మేము తప్పు చేశాము అని మునులు విన్నవించుకున్నారు.
ఇప్పుడు తాము చేసిన తప్పు ఎన్నక రక్షింపుమని కోరుచున్నారు. అయ్యా రక్షించు మమ్ము మమ్మల్ని మమ్మల్ని చే మేం చేసిన తప్పులు ఎంచకుండా రక్షించని కోరుతున్నారండి Sanaka Sanandanadhulu. అనగా చేసిన తప్పు రద్దు చేయమని కోరుట కాదు, ఇటుపై ఇట్లు చేయకుండా తమ్ము అనుగ్రహింపమనుచున్నారు. ఇంకపై ఇట్లాంటి తప్పులు చేయకుండా అనుగ్రహించు స్వామి అని Sanaka Sanandanadhulu నారాయణుని కోరుతున్నారు. ఇందు ఒక కథాగతమైన వస్తుధ్వని ఉన్నది. ద్వారపాలకులను మునులను కూడా తాము తప్పు చేసితిమని భావించుతున్నారు. ద్వారపాలకులు భావిస్తున్నారు, మునులు కూడా భావిస్తూ ఉన్నారండి. అంటే Sanaka Sanandanadhulu. ఇట్లు భావింతురో లేదో చూచుటకై నారాయణుడు చేసిన కల్పనమే ఇది. వాళ్ళు ఇది మా తప్పు అని భావిస్తారా లేదా? ఎవరు? ఇద్దరూ కూడా, ద్వారపాలకులు మునులు కూడా. ఇట్లు భావింతురో లేదో చూచుటకై నారాయణుడు చేసిన కల్పనమే ఇది అంటున్నారు. ఇరుపక్షములలో ఇట్లు భావింపని వారికి నారాయణ స్మరణ మరపునకు వచ్చును. అట్లా భావించకుండా ఉన్నారనుకోండి, ఏది మాది తప్పు అని భావించని వారికి నారాయణ స్మరణ మరపునకు వచ్చునట. తప్పెవరిది అను ప్రశ్న పుట్టిన వారు నిర్ణయమునకై వెతుకుదురు. ఎవరిది తప్పు అనే ప్రశ్న పుట్టినప్పుడు నిర్ణయం కోసం వెతుకుతారు. వారి మనస్సున తమ నిర్ణయము ఉండును కానీ నారాయణుడు ఉండడు. తాము చేసిన తప్పునకు నారాయణ విస్మృతి అను పతన స్థితి విధింపకుండునట్లు ప్రార్థించుచున్నారు. అయ్యా, నారాయణ విస్మృతి అంటే భగవంతుడి స్మరణ లేకపోవటం అనేటువంటి స్థితి ఏదైతే ఉందో దాన్ని విస్మృతి, అది పతన స్థితి. అది ఆ స్థితి కలుగకుండుకున్నట్లు కలుగకుండునట్లుగా ప్రార్థించుచూ ఉన్నారు. ఇంకా మాస్టర్ అంటూ ఉన్నారండి, ఈ కథలో ఇంకొక రహస్యం ఉన్నది. తప్పు చేయుట చేయకుండుట సంకల్పమును అనుసరించి ఉండును. ఆ సంకల్పం వలన దైవస్మరణయో దుస్థితియో కలుగును గాని చేసిన తప్పునకు ఎప్పుడునూ కలగదు. ఎంత దురాచారములు చేసిన వాడైనను మహాపాపములు ఆచరించిన వాడైనను నన్ను స్మరించువాడు సాధువు అని తెలుసుకొనవలెను.
అట్టి వాని పర్యవసానము శుభముగానే ఉండును అని భగవద్గీతలో చెప్పబడినది. భగవద్గీతలో చెప్పారటండి. ఏమని? ఎంత దురాచారాలు చేసిన వాడైనా, మహాపాపములు ఆచరించిన వాడైనా నన్ను స్మరించువాడు అంటే భగవంతుణ్ణి స్మరించువాడు సాధువని తెలుసుకొనవలెను. అట్టి వాని పర్యవసానము శుభముగానే ఉండును అని భగవద్గీతలో చెప్పబడినది. లౌకికముగా చూచినను ఎదుటివానిలో తప్పు కనిపించినప్పుడు తనలో లోపమున్నదేమో అనుకొనుట వలన క్షేమము కలుగును. ఎదుటివాళ్ళలో తప్పు కనిపించింది అనుకోండి, కాదు నాలోనే పొరపాటు ఉండవచ్చు అని అనుకుంటే క్షేమం కలుగుతుందట. ఈ రహస్యమునే నిందింపకుడు, నిందింపబడిన వారి గణమున చేరుటకు యత్నింపుడు, నేను మీ వెనుక ఉండేదను అని యేసుక్రీస్తు ఉపదేశించెను. ఏమన్నారండి యేసుక్రీస్తు? నిందింపకుడు అంటే ఇంకోళ్ళని నిందించవాకు, నిందింపబడిన వారి గణమున చేరుటకు యత్నింపుడు అంటే నిందించబడిన వాళ్ళు ఉంటారు కదండి, నిందింపబడ నిందింపబడిన వారు ఉంటారు కదండి, వాళ్ళ గణాలు అంటే ఇంకోళ్ళ చేత నిందించబడటానికి దానికి యత్నించు, అంతేగాని నిందించవాకు నువ్వు, నేను మీ వెనక ఉండేదను అని యేసుక్రీస్తు ఉపదేశించెను. తుమ్మెదకు పూలగుత్తిపై ఎంతటి అనురాగము, అందలి తేనె కొరకు తుమ్మది ఆకర్షింపబడును. అట్టి ఆకర్షణములోనే వాడి అయిన ముళ్లను తప్పించుకొని అది పుష్పములను సమీపించుచున్నది. అట్లే విఘ్నములను జయించు నీ పాదపద్మములచే ఆకర్షింపబడి మేము వచ్చితిమి సనకాదులు నారాయణుతో అంటూ ఉన్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, భగవద్ధ్యానమునకు విఘ్నములను తొలగించుకొన యత్నించువాడు దౌర్భాగ్యుడు. భగవద్ధ్యానం చేసుకుంటుంటే నాకు ఆటంకాలు వస్తున్నాయ్యా అయ్యా అంటాం కదండి, మనందరం అంటాం. భగవద్ధ్యానం చేసుకుందామని కూర్చుంటే నాకు విఘ్నాలు వస్తున్నాయి కనుక ఆ విఘ్నాల్ని తొలగించుకోవటానికి ప్రయత్నించేవాడు దౌర్భాగ్యుడు అంటున్నారు. ఏమండి మరి ఏం చెయ్యాలి? విఘ్నాలు తొలగించుకోవటానికి ప్రయత్నం చేసేవాడు ఎలా ఉంటాడు? వాని ధ్యానమంతయు విఘ్నములతో పోరాడుచు సంసారము చేయుటతోనే ప్రొద్దుకుంకును. ధ్యానం ఆరంభించినచో విఘ్నములు తొలగును. అందువల్ల విఘ్నాలతో పోరాటం కాదండి, ధ్యానం ఆరంభించేయటమే అంతే. అప్పుడు విఘ్నాలు తొలగిపోతాయి. తాను ధ్యానించు దేవుడు తన విఘ్నములను తొలగించునను నమ్మకము లేని వానికి ఇక ధ్యానమేమి? కనుక ఏముండాలి మనకు నమ్మకం? నేను ధ్యానించే భగవంతుడు ఎవరైతే ఉన్నారో ఆయనే విఘ్నాలు తొలగి తొలగిస్తాడు. ఇంకా విఘ్నాల గురించి పెద్ద ఆలోచించేదే ఉంది, మనం ధ్యానం చేసుకోవటమే అంతే. నేను ధ్యానించే దేవుడే వాటిని తొలగించుకుంటాడు.
అని నమ్మకం ఉండాలండి. ఆయన తొలగిస్తాడు అని నమ్మకం లేని వానికి ఇంకా ధ్యానమేమి? సనకాదులు తపస్సు చేసి విఘ్నములను తొలగించు మార్గమును మాని నారాయణుని సమీపించిరి. బాగుంది, నారాయణుని సమీపించారు. అట్టివారికి మాత్రమే ద్వారపాలకులు అడ్డగించుట అనబడు విఘ్న పరీక్ష నారాయణునిచే కల్పింపబడును. ఇంకా అంటున్నారండి సనకాదులు, నీ పాదములయందు అర్పింపబడిన ఈ తులసి ఎట్లు పవిత్రమగుచున్నది, అట్లే నీ కథయందు వినియోగింపబడిన వాక్కులు వానిని వినుటయు కలవారికి తమ యందలి సమస్త కర్మలును పవిత్రమగుచున్నవి. నీ కథలయందు వినియోగింపబడిన వాక్కులు ఏవైతే ఉన్నాయో అవి వానిని వినుటయు కలవారికి తమ యందు సమస్త కర్మలు కూడా చక్కగా పవిత్రమవుతూ ఉన్నాయి. మాస్టర్ చెప్తూ ఉన్నారు, తులసి పవిత్రము కనుక దానితో దేవుని పూజింపవలెను అని అనుకొనువాడు మూర్ఖుడు. దేవునికి అర్పింపబడినది కనుక తులసి పవిత్రమని తెలియవలెను. తులసి పవిత్రం ఎందుకైంది? దేవునికి అర్పింపబడింది కనుక. అట్లే తాను ఆచరించు కర్మలలో శ్రేష్టములైన వారిని ఏరి స్తోత్రములుగా భగవంతునకు సమర్పింపవలననుకొన్నచో మిగిలిన వానిలో తాను క్రుళ్ళుచుండును. అయ్యా, మనం ఆచరించే కర్మలుండే కదండి పనులు, అందులో మంచి పనులు ఏరి భగవంతుడికి స్తోత్రములుగా సమర్పించాలి అని అనుకుంటే గనక అప్పుడు ఏంటి, మిగతావి మంచి పనులు కాదనేగా. అప్పుడు వీడేం చేస్తాడు? మిగిలిన వానిలో తాను క్రుళ్ళుచుండును అంటున్నారు. మరి ఏమిటయ్యా తరుణోపాయము అని అంటే గనక, తన నిత్య జీవితమందలి సమస్తము భగవదర్పణముగా ఆచరించినచో వాని కర్మలన్నీయూ పవిత్రమగును. నిత్య జీవితంలో మనం చేసేటువంటి ప్రతి పని కూడా భగవదర్పణంగా ఆచరించాలి, అప్పుడు మన కర్మలన్నీ కూడా పవిత్రమైతాయి అని తెలియచేస్తూ ఉన్నారండి. ఈ రకంగా సనకాదులు నారాయణుని స్తుతించుట అనేటువంటి అంశంలో ఉన్నాం మనం. రేపు కూడా ఈ అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.